Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా ఎంత సంతోషకరమైనటువంటి దినము. మరి ఈరోజు తల్లి శ్రీసభ మ్రాని కొమ్మల ఆదివారము లేదా మట్టల ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము యెషయా గ్రంథము 50 అధ్యాయము 4 నుంచి 7వ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 6 నుంచి 11వ వచనం వరకు. సువార్త పట్టణము లూకా సువార్త 22వ అధ్యాయము 14 నుంచి 71వ వచనం వరకు, 23వ అధ్యాయము 1 నుంచి 56వ వచనం వరకు. ప్రియులకు సహోదరి సహోదరులారా, మరి వాక్యాన్ని ధ్యానించుకుందాం. క్రీస్తు పూర్వము 800 సంవత్సరాల క్రితము జెకర్యా ప్రవక్త ప్రవచించినటువంటి వచనము ధ్యానించుకుందాము. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9-10 వచనములు ధ్యానించుకున్నట్లయితే, సియోని కుమారి నీవు మిగుల సంతోషింపుము, యెరూషలేము కుమారి నీవు ఆనందనాదము చేయము, అదుగో నీ రాజు నీ చెంతకు వచ్చుచున్నాడు, అతడు గాడిద పిల్లపై కూర్చుని వచ్చుచున్నాడు, అతడు వినయాత్ముడు, మరి అతడు యొక్క పరిపాలన శాంతి సమాధానముతో ఉండును, సముద్రం నుండి సముద్రముల వరకు, యూఫ్రటీసు నది నుండి నేల అంచుల వరకు కూడా ఆయన యొక్క చేసినటువంటి అద్భుత కార్యములు, ఆయన చేసిన ప్రతి కార్యము కూడా ప్రపంచమంతటా కూడా ప్రబోధింపబడుతుంది అని చెప్పి జెకర్యా ప్రవక్త ప్రవచించిన ప్రవచనము. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మనము మట్టల ఆదివారము లేదా మలాని కొమ్మల ఆదివారమును కొనియాడుతున్నాం. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జకరియా ప్రవక్త ప్రవచించిన ప్రవచనము మత్తయి సువార్త 21 అధ్యాయము 1 నుంచి 11 వచనంలో నెరవేరుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ 21 మత్తయి సువార్త 21 అధ్యాయం 1 నుంచి 11 వచనం వరకు ధ్యానించినప్పుడు యేసు ప్రభు శిష్యులు ఓలివ కొండ దగ్గర ఉన్నటువంటి బెత్సగా అంటే బెతానియా గ్రామమునకు వచ్చారు. వచ్చినప్పుడు యేసు ప్రభు ఇద్దరు శిష్యులు పంపుతున్నారు, మీరు లోపలికి వెళ్ళండి, గ్రామంలోకి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్ల కట్టబడి ఉంటాయి, దాన్ని విప్పి తీసుకుని రండి. ఎవరైనా అడిగినట్లయితే ఇది మా ప్రభువుకు అవసరమని చెప్పండి, వాళ్ళు వదిలిపెడతారు అని చెప్పి వాళ్ళ శిష్యులు పంపించినప్పుడు వాళ్ళు అదే విధముగా వెళ్ళారు. వెళ్ళినప్పుడు గాడిద పిల్లని గాడిదని ఇప్పుతున్నప్పుడు ఏంటి ఎవరికని అడిగినప్పుడు ఇలాగ మా ప్రభువుకు అవసరం అని చెప్పారు. అయితే తీసుకువెళ్ళనని చెప్పినప్పుడు ఆ గాడిదను గాడిద పిల్లని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు గాడిద పైన వస్త్రం పరిచినప్పుడు యేసు ప్రభు దాని మీద కూర్చున్నారండి. కూర్చుని యెరూషలేము పురవాసుల్లో ఆయన వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఇక్కడ 21 5వ వచనం చూసినట్లయితే, ఇదిగో నీ రాజు నీ యొద్దకు వచ్చున్నాడు, అతడు వినమ్రుడు, చిన్నదైన గాడిద పిల్లపై ఎక్కువచ్చున్నాడు అని సీయోను కుమార్తె చెప్పుడు. అంటే ఇది జెకర్యా ప్రవచించిన ప్రవచనం. అంటే ఈ నీ రాజు నీ యొద్దకు వస్తున్నాడు, అతడు వినమ్రుడయ్యి వినమ్ర హృదయము కలిగినటువంటి వాడు, మంచి హృదయము కలిగినటువంటి వాడు, అతడు గాడిద పిల్లపై కూర్చుని నీ యొద్దకు వచ్చున్నాడు అని జెకర్యా ప్రవచించిన ప్రవచనము మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే గాడిద పిల్ల మీద వస్త్రం పరిచారు, గాడిద మీద కూర్చున్నాడు యేసుప్రభు వారు. మరి వస్తుండగా మరి ముందు వెనక చెట్ల యొక్క కొమ్మలను రెమ్మలను మరి పట్టుకుని మరి గాడిద పిల్లపై ఎక్కువ వస్తున్నటువంటి యేసు ప్రభువుకి ముందు వస్త్రం పరుచుకుంటూ వస్త్రం మీద గాడిద మీద కూర్చుని యేసు ప్రభు వెళుతుండగా ముందు వెనక దావీదు కుమారునికి జయము జయమని ఉత్సాహగానాలు పాడుతూ యెరూషలేము ప్రవాసుల్లో వెళ్ళినట్టుగా చూస్తున్నాం. మరి అదే విధముగా ప్రియమైన సహోదరి సహోదరులారా, జయ జయ గానాలు అంటే విజయశీలుడు వస్తున్నాడు, జయశీలుడు వస్తున్నాడు, రాజులకు రాజు వస్తున్నాడు, ప్రభులకు ప్రభు వస్తున్నాడు, ఈయన లోకరక్షకుడు, ఈయనందే సంతోషము, ఈయనందే సమాధానము, ఈయనందే సమస్తము నెరవేర్చబడుతుందని చెప్పి జయ జయ గానాలు, జయ జయ గీతాలు పాడుతూ మరి వస్తున్నటువంటి సందర్భాలను చూస్తున్నాం. అదేనండి ఈరోజు మనము మట్టల ఆదివారము, మానికొమ్మల ఆదివారం అని చెప్పి మనము మరి ఈరోజు మనము <clears throat> పురవీధులలో మరి దేవాలయం నుండి మరి ఇద్దరు ముందు ఉత్తాసు బిళ్ళ దీపాలు పట్టుకుని కొవ్వొత్తి వెలిగించుకుని మరి ముందుగా మరి దైవజనులు వెళుతూ ఉంటారు. వెళుతున్నప్పుడు పురవాసులో, ఈది పురవాసులో యేసు ప్రభు ఏ విధంగా తిరిగాడో ఆ విధంగా తిరుగుతూ ఉంటారు. మరి అలాగనే చీరలు తీసుకొచ్చినటువంటి వాళ్ళు చీరలు పరిచినప్పుడు మరి ఆ యేసు ప్రభు స్థానం ఉన్నటువంటి దైవజనులు మరి ఆ వస్త్రం మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అటు పక్కన ఇటు పక్కన కొమ్మలు పట్టుకుని, మరి ఈత మట్టలు పట్టుకుని, కొబ్బరి మట్టలు పట్టుకుని, ఆ దావీదు కుమారుడు వస్తున్నాడు, రాజుల రాజు వస్తున్నాడు, ప్రభులు ప్రభు వస్తున్నాడు అని చెప్పి జయ జయ గానములు, జయ గీతాలు పాడుతూ మరి పురవీధుల్లో వెళుతున్నట్టుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారు మరి ఈ విధంగా వెళ్ళడం జరుగుతుందండి. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మొదటి పట్టణం చూసినట్లయితే యెషయా గ్రంథము 50 అధ్యాయము 4 నుంచి 7 వచనం వరకు చూసినట్లయితే, ప్రభువైన దేవుడు నాకు బోధించి శక్తిని అనుగ్రహించున్నాడు, బోధ చేసే శక్తిని నాకు అనుగ్రహించున్నాడు, నేను అలసిపోయిన వారిని ఓదార్చుటకు నాకు సంభాషణ శక్తి దయచేసెను. ప్రభు ప్రత్యుదయము నన్ను ప్రబోధించి నేను శిష్యుని వలె అతని బోధన ఆలించినట్లు చేసెను. అంటే వినమ్ర వృద్ధుడుగా, వినయం కలిగినటువంటి వాడిగా ఈ లేఖనాలు చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభువారిని అతనిని గడ్డం పట్టి లాగినట్లుగా చూస్తున్నాము. అతన్ని మోదినప్పుడు, కొట్టినప్పుడు, గడ్డం పట్టి లాగినప్పుడు, మరి ఆయన మీద కాంటాక్ట్ ఊసినప్పుడు ఆయన ఎంతో వినయము కలిగినటువంటి వాడుగా చూస్తున్నాము. చూడండి ప్రియులారా, ఇక్కడ గాడిద పిల్ల వినయానికి గుర్తు. గాడిదని ఎంత కొట్టినా కూడా ఎంత వినయంగా ఉంటుందండి. ఆ గాడిదని ఎందుకు కోరుకున్నాడు దేవుడు అంటే, గాడిద వలె వినయము వినమ్రత కలిగి ఉండాలి మీరు.
అట్లాంటి వినయము కలిగి ఉంటేనే ఈ లోకం మిమ్మల్ని భరిస్తుంది. లేకపోతే ఈ లోకం భరించదు, మిమ్మల్ని శోధిస్తుంది, నన్ను కూడా శోధింపబోతుంది లోకము. నేను అలసిపోయిన వారిని ఓదార్చుటకు ఈ లోకానికి వచ్చాను. అందుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 30 వచనం చూసినట్లయితే, భారము చే అలసి చొలుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను వినమ్ర హృదయుడననియు సాధుశీలుడననియు నా నుండి నేర్చుకోండి, అప్పుడు మీకు విశ్రాంతి పొందుదురు. నా కాడి సులువుగాను మీ భారం నాకు తేలిగ్గా ఉందని చెప్పి రెండు కరములు చాచి యేసు ప్రభు పిలుస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మరి అతనిలో ఉన్నటువంటి వినమ్రత, అతనిలో ఉన్న మౌనము చూడండి. ఇక్కడ పిడికిళ్ళు గుద్దులు గుడ్డారు, గెడ్డం పట్టుకు లాగారు, కాండ్రకి చూశారు. మరి ఆయన ఎంత మౌనం వహించారంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన మొగము చెకుముకు రాయవలే గట్టిగా చేసుకున్నాడు. ఆయన ఎన్ని అగబాట్లు కలిగినా, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది తిట్టినా, ఎంతమంది కొట్టినా ఆయన వినయము కలిగిన దేవుడి వలె ఉన్నాడండి ఆయన. ప్రియమైన దేవుని బిడ్డారా, అందుకనే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయములో మరి 6 వచనం చూసినట్లయితే, ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావం కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వం గడింపలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. చూడండి ప్రియమైన, దేవునితో సమానత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా, దేవుడు తండ్రి దేవునితో సమానము కలిగినటువంటి వాడు ఉన్నప్పుడు కూడా, అంత దైవత్వం కలిగినప్పుడు కూడా ఆయన ఇది దేవుని యొక్క అనుగ్రహం అని చెప్పి దేవుడు నన్ను పంపించాడు కాబట్టి నేను దేవుని కుమారుని కాబట్టి నేను దేవుడు పంపినటువంటి ఆ పనిని కొనసాగించాలి, ఆ దేవుడు పంపిన పనిని పూర్తి చేయాలి అని చెప్పి ఆయన ఎంతో వినమ్రత ఉన్నాడని. కానీ ఆయనను తనతో రిక్తుని చేసుకుని సేవకు రూపం దాల్చి మానవ మాత్రంగా జీవించాడండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన తనకు తాను దేవునికి సమర్పించుకున్నాడు, ఆయన రిక్తులు చేసుకున్నాడు, సేవకు రూపము దాల్చి మానవ మాత్రుడుగా జన్మించాడండి. ఒక దేవుడు ఈ భూలోకానికి రావడానికి ఒక మానవుడిగా భూలోకానికి వచ్చాడండి. అందుకనే యోహాను సువార్త 3:16-17 చూసినట్టయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపించెను. ఆయన విశ్వసించేవారు ఖండింపబడరు, ఆయన విశ్వసింపని వాడు ఖండింపబడియే ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మరి ఆయన రక్షించడానికి వచ్చాడు కానీ శిక్షించడానికి లోకంలో రాలేదండి. మరి పాప యూబులో పడిపోతున్నటువంటి వారందరినీ కూడా నశించిపోని దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడని చెప్పి మార్కు సువార్త 10 అధ్యాయం 45వ వచనం చూసినట్లయితే, ఏలైన మనుష్య కుమారుడు సేవించుటకు కానీ సేవింపబడుటకు రాలేదు, ఆయన అనేకుల రక్షణార్థము తన ప్రాణము ధారపోయడానికి వచ్చాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన తన ప్రాణము ధారపోయడానికి వచ్చాడండి. ఆయన సేవలు చేయించుకోవడానికి కాదు, సేవలు చేయడానికి వచ్చాడండి యేసు ప్రభు వారు. మరి అదేవిధంగా మత్తయి 18:11 చూసినట్టయితే, మనుష్య కుమారుడు తప్పిపోయిన దాన్ని వెతకి రక్షించడానికి వచ్చాడండి. తప్పిపోతున్నటువంటి మానవులందరినీ, తప్పిపోతున్నటువంటి మనుషులందరినీ, పాప యూబులో పాప కోపములో పడిపోయి నశించిపోతున్నటువంటి వారిని రక్షించడానికి వచ్చేటువంటి ఏకైక దేవుడు యేసు ప్రభు వారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఆయన అన్ని విధములుగా మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణం వరకు సిలువపై మరణం వరకు విధేయుడై ఉండెను. చూడండి ప్రియులారా, ఆయన అన్ని విధములుగా మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడే, మానవుని కన్నా మంచి గొప్ప వినయము గలవాడై ఆయన శిలువ మరణం వరకు ఎంతో విధేయత ఉన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయనను అత్యున్నత స్థానం లేవనెత్తాడు. ఎందుకంటే ఆయన ఎంత వినయముతో ఉన్నాడో, ఆయన ఎంత కొట్టినా తిట్టినా మోదినా ఎవరేమన్నా కూడా అంత మౌనం వహించాడు. కాబట్టి ఆ అన్ని విధములుగా ఆయనను అత్యున్నత స్థానములో దేవుడు ఉంచాడండి. అదే అందువలననే పరలోక భూలోకములు ఎందరి సమస్త జీవులు కూడా యేసు నామముల మోకాలు వంగాలి. ప్రతి ఒక్కరు మోకరించి దేవుని స్మరించాలి, ప్రతి నాలుక దేవుని స్తుతించాలి. ఆయన నిజమైన దేవుడు, లోకము రక్షించడానికి వచ్చినటువంటి లోక పాపములు పరిహరించు దేవుని గొర్రె పిల్ల అని పౌలు గారు తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఎన్ని కష్టములు, ఎంత కష్టం వచ్చినా సమస్య వచ్చినా మానవ రక్షించడానికి ఆయన ఓర్చుకున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దేవుడైండు కూడా నీ కొరకు నా కొరకు మనందరినీ పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన పశువుల పాకలో దరిద్రుడిగా జన్మించాడండి. వాక్కు అయిన దేవుడు యేసు ప్రభువారు. అందుకని ఆది యందు వాక్కు ఉండెను, వాక్కుము దేవునితో ఉండెను, వాక్కు దేవుడై ఉండెను. ఆ వాక్కు అయిన దేవుడు యేసు ప్రభువారు అండి. ఆ యేసు ప్రభువారు నీ కోసము నా కోసము అనేక శ్రమలు అనుభవిస్తున్నట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు మట్ల ఆదివారముతో ముగిసి మరి రేపు సోమవారం నుండి పవిత్రమైనటువంటి వారంలోకి ప్రవేశిస్తున్నాం. ఏంటి పవిత్రమైన వారం అన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఆ లేఖనాలు చెప్పినట్లుగా ప్రియ సహోదరి సహోదరులారా, లేఖనాలు చెప్పినట్లుగా అది యేసు ప్రభు విషయంలో నెరవేరుతున్నాయండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ విధంగా మంగళవారం రోజుని జరిగిన సంఘటన ఏమిటంటే, యేసును అప్పజెప్పడానికి యూదా బేరము కుదుర్చుకున్నాడు. మత్తయి సువార్త 26 అధ్యాయం 14 నుంచి 16 వచనం చూసినట్లయితే, యేసు ప్రభువారిని యేసు ప్రభువారితో సహవాసం చేసి 3.5 సంవత్సరాల సహవాసం చేశాడు యేసు ప్రభుతో. యేసు ప్రభు చేసే అద్భుతాలను చూశాడు. యేసు ప్రభు చేసే ఆశ్చర్యాల కార్యాలు చూశాడు. ఈ 12 మంది శిష్యులు కూడా యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళారో అక్కడికి వెళ్ళారు. ఆయన చేసిన అద్భుత కార్యాలు చూశారు. కుంటివారు నడిచారు, గుడ్డివారు చూడగలిగారు, మోగవారు మాట్లాడగలిగారు, చెవిటి వారు వినగలిగారు, చనిపోయిన వారు లేచిపోయాడు, ఆకలి కొన్న వారికి ఆహారం ఇచ్చారు, దప్పుకున్న వారు దాహం తీర్చాడు. అనేక అద్భుతములు చేసినట్లుగా చూస్తున్నాము. ఆయన అద్భుతాలు చేసినప్పుడు కూడా ఉన్నటువంటి 12 మంది శిష్యుల్లో ఇస్కారియోతు యూదా ప్రధాన అర్చకులతో చేతులు కలిపి, యేసు ప్రభువారు ఈ లోకానికి దేవుడైపోతాడు, కాబట్టి ఈ లోకానికి ఆయన అధిపతి అయిపోతాడు, ఆయన పేరు మ్రోగుద్దని చెప్పేసి మరి ఇక్కడ శత్రువులు యోచిస్తూ ఉన్నారు. యోచిస్తూ యూదాను అడిగినప్పుడు నాకు 30 వెండి వండే ఆయన పట్టిస్తానని చెప్పి ఎదురు చూశాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండోది బుధవారం చూసేట్లయితే యేసు ప్రభు ప్రజలను మత నాయకులను నమ్మవద్దని వారు బోటకపు కపట వేషధారుల వలె పాములు అని హెచ్చరించాడు. మత్తయి సువార్త 20 అధ్యాయం 36 నుంచి 39 వస్తు చూసినట్లయితే, అదేవిధముగా గురువారం రోజుని సాయంత్రం 6 గంటలు రాత్రి 11 గంటల వరకు యేసు పాస్కా భోజనము, శిష్యులు కాళ్ళు కడుగుట. మళ్ళా గురువారం రోజుని యేసు ప్రభు వారు తనను తాను తగ్గించుకొని శిష్యుని వలె తను తగ్గించుకొని యేసు ప్రభు శిష్యులు కాళ్ళు కడగడం మొదలు చూస్తున్నాం. అక్కడ గురుత్వ స్థాపన, దివసప్రద స్థాపన. మరి అదే విధముగా ఇక్కడ యేసు ప్రభు పాస్కా భోజనము, ఈ 3 సాంగ్యాలు జరుగుతాయండి అక్కడ. మరి లక్షవారం రోజు సాయంత్రం 6 గంటలు 11:30 వరకు. మరి ఆ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ తర్వాత గురువారం రోజుని రాత్రి 11:30 గంటల తర్వాత గెత్సెమనే తోటలో యేసు ప్రార్థన. మత్తయి సువార్త 20 అధ్యాయం 36 నుంచి 46 వచనం చూసినట్లయితే గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకుంటున్న సందర్భంలో జరిగిన సంఘటన. మరి ఐదవది చూసినట్లయితే మరి 1:30 నుంచి 3 గంటల వరకు 16 ఏళ్లుగా యాజకత్వం నిలిపి విరామనందున అన్నా దగ్గరకు యేసుని తీసుకుని వచ్చుట. ప్రధాన అర్చకుడు కైప ప్రజలందరి కొరకు ఒకడు మరణించుట మేలని యూదులను సలహా ఇచ్చాడు. యోహాను సువార్త 18 అధ్యాయం 12 నుంచి 13వ వచనం వరకు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, అక్కడ లక్షవారం రోజున జరిగిన సంఘటన, లక్షవారం రోజు జరిగిన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా మరి ఇస్కారియోతు యూదా మరి అతడు 12 పన్నాగం ఏమంటే యేసు ప్రభు వారిని అప్పగించాలని చూశాడు. కాబట్టి అక్కడ గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకుంటుండగా అక్కడికి మరి యూదా సైనికులు వచ్చారండి. సైనికులు వచ్చినప్పుడు అందరూ ఒకలాగా ఉన్నారు. యేసు ప్రభు ఎవరని అడిగినప్పుడు యూదా ఇస్కరియోతు ఏమంటున్నాడంటే, నేను ఎవరు ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, మరి అతను బంధించమని చెప్పి సలహా ఇస్తాడండి. మరి ఇది ఈ విధంగా మరి గెత్సెమనే తోట ప్రార్థన చేసుకుంటుండగా బంట్రోతులు వచ్చారు, సైనికులు వచ్చారు. మరి సైనికులు వచ్చినప్పుడు యూదా ఇస్కరియోతు యూదా మరి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకుంటాడు. ముద్దు పెట్టుకున్న తర్వాత బంట్రోతులు బంధిస్తారు. మరి శిష్యుల్లో ఒకడు మరి కత్తి తీసి ఒకరి యొక్క చెవు నరికినప్పుడు యేసు ప్రభు అంటాడు, ఆ తప్పు చాలా తప్పు, చెవు నరకవద్దు, తప్పు చేయొద్దని చెప్పి ఆ చెవు తీసుకుని మళ్ళా అతికిస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నన్ను మీరు సైనికులతో వచ్చారు, కానీ నేను నా తండ్రిని ఆజ్ఞాపించినట్లయితే 12 దళముల కంటే ఎక్కువ దూతలు పంపడా అని యేసు ప్రభు అంటున్నాడండి. దళం అంటే 6,000 మంది, 12 దళం అంటే 72,000 మంది, 72,000 మంది కంటే ఎక్కువ దూతలను పంపి రక్షించగలుగుతాడు యేసు ప్రభు అని. ఎందుకంటే దేవుని చిత్తం నెరవేర్చడానికి వచ్చాడు కాబట్టి దేవుని చిత్తం నెరవేరాలని చెప్పి మౌనముగా ఉన్నాడు. అప్పుడు సైనికులు వచ్చి యేసు ప్రభు పట్టుకున్నారు, తీసుకువెళ్తున్నారండి అక్కడికి. మరి తీర్పు తీసుకువెళ్తున్నారండి అక్కడికి. మరి ఇక్కడ యేసు ప్రభు వారిని పోంచి పిలాతు దగ్గర తీసుకెళ్లారండి. అదే తెల్లవారుజాము నుండి 5 గంటల నుండి మరి 5 గంటల నుంచి జరిగిన సంఘటన. కైపా భవనంలోకి యేసు ప్రభు నిర్బంధనము. యోహాను సువార్త 18 అధ్యాయం 28 నుంచి 40 వచనం వరకు. మరి ప్రియమైన దేవుని ఉదయం 5 నుంచి 6 గంటల వరకు శుక్రవారం జరిగిన సంఘటన అన్నమాట. అదేవిధంగా యోధులు, పెద్దలు, ప్రధాన యాజకుడు, సన్నిహద్రిను సభ్యుల సమావేశం, యేసు ప్రభుకు మరణ శిక్షకు ఏకీగ్రవించుట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ పోంచి పిలాతు దగ్గర తీసుకెళ్ళినప్పుడు అక్కడ పోంచి పిలాతు అంటున్నాడు, నువ్వు యూదుల రాజువా అని అన్నప్పుడు, యూదుల రాజువా నువ్వే అంటున్నావు కదా అన్నాడు. ఆ తర్వాత వీళ్ళు ఏ తప్పిదం లేదని చెప్పి హేరోదు రాజు దగ్గర పంపినప్పుడు హేరోదు రాజు ఏమన్నాడంటే, హేరోదు రాజు ఇతడు మరి మత కలహాలు రేపుతున్నాడని చెప్పి ఈయన్ని సిలువేయమని చెప్పి ఆ ప్రజలందరితో కూడా అల్లకులాం చేస్తాడు. చేసినప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఈయన సిలువేయండి సిలువేయండి అని చెప్పినప్పుడు, సిలువేయండి చెప్పినప్పుడు ఆ హేరోదు రాజు అంటే ఏం చేస్తాడంటే, హేరోదు రాజు ఆ యేసు ప్రభువారిని మళ్ళీ పిలాతు దగ్గర తీసుకొస్తాడనమాట. ఆ పిలాతు ఏమి నిర్ణయిస్తాడంటే, వీళ్ళు ఏ పాపము లేదని చెప్పేసి మరి ఒకటి తక్కువ 39 దెబ్బలు మరి కొట్టి శిక్ష విధించండి చెప్పి శిక్ష విధించి వదిలిపెట్టామని చెప్తాడండి. మరి వదిలిపెట్టామని చెప్పిన తర్వాత మరి అలా కూడా ఒప్పుకోలేదు. యేసు ప్రభువారు సిలువ సిలువేయాలని చెప్పినప్పుడు మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తున్నాము శుక్రవారం రోజుని జరిగిన సంఘటన 6 నుంచి 7 గంటల వరకు జరిగింది. ఆ రోమా గవర్నరు పిలాతు అధికార శాసనం, ఈ మనిషిలో నాకు మరణ శిక్షకు ఏ విధమైనటువంటి నేరము లేదు, కనిపించలేదని చెబుతాడనమాట. అప్పుడు లూకాసువార్త 23 13 నుంచి 25 వచనం వరకు. ఆ తర్వాత న్యాయపీఠం దగ్గర మరణశిక్ష విధించుట. మరి లూకాసువార్త 23 అధ్యాయం 13 నుంచి 25 వరకు చూసినట్లయితే మరి ఉదయం 7 గంటల నుంచి 7:30 వరకు అక్కడ సన్నివేశం జరుగుతుందండి. అక్కడ ఏ రోజు అంతిప్ప సమక్షంలో విచారణ, యేసు పెదవులు విప్పినందున తిరిగి పిలాతు వద్దకు సాగనంపుట. మరి శుక్రవారం రోజున మరి 7:30 నుంచి 8 గంటల వరకు చూసినట్లయితే పిలాతు యేసును విచారించి ఈయన దోషమేమి కనపడడం లేదు, యూదులు మెప్పించడానికి తీవ్రమైన కొరడ దెబ్బలు అమలు చేయమని చెబుతాడు. మత నాయకులు పట్టు మేరకు చివరకు యేసుకు శిలువ శిక్ష విధించడం జరిగింది. లూకా సువార్త 23 అధ్యాయం 20 నుంచి 22 వచనం వరకు. తర్వాత శుక్రవారం 8:30 నుండి 9 గంటల వరకు రోమా సైనికులు యేసును ఆధీనంలో తీసుకొని నానా విధములుగా హింసించి తలపై ముండ్ల కిరీటం పెట్టుట. మత్తయి సువార్త 20 అధ్యాయం 20 నుంచి 31 వచనం వరకు. అలాగనే మరి ఉదయం 9 గంటలు 12 గంటల వరకు యేసుని భుజములపై సిలువ మోపి కల్వరి కొండకు పయనం, అనంతరం సిలువ శిక్ష అమలు, సిలువపై ఎక్కించారండి. మార్కు సువార్త 15 అధ్యాయము 24 నుంచి 26 వచనం. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు యేసు మరణము పొందుట. మత్తయి సువార్త 27 45 46, మార్కు 15 24 35. బిగ్గరగా యేసు కేకబెట్టి సిలువ పైన మరణించడం జరిగింది. ఎప్పుడైతే యేసు ప్రభుని అప్పగించారో యేసు భుజం మీద సిలువ పెట్టి గొల్గొతా స్థలానికి కొట్టుకుండా తీసుకువెళ్ళారండి. కొట్టుకుండా తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ యేసు ప్రభు వారికి యేసు ప్రభు సిలువ మీద ఎక్కించారు. అక్కడ యేసు ప్రభు వారు 7 మాటలు పలుకుతున్నాడండి. 7 మాటలు పలుకుతున్నాడు. అక్కడ మరి అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వస్త్రములు తీసి చీట్లు వేసుకుంటున్నారు, బల్లి పొడిశారు. ఆ దాహమైందని చెప్పినప్పుడు చేతి సిరకనిచ్చారు. అక్కడ యేసు ప్రభు వారు మొదటి మాట పలుకుతున్నాడు. మొదటి మాట మాదిరి విజ్ఞాపన, లూకా సువార్త 23 అధ్యాయము 34 వచనము. రెండవ వచనం చూసినట్లయితే లూకా సువార్త 23 అధ్యాయం 43 వచనం గొప్ప క్షమాపణ. మూడవది గొప్ప ఆదరణ, యోహాను సువార్త 19 అధ్యాయం 26 27. 4 గొప్ప వేదనతో కూడిన ప్రార్థన, మత్తయి సువార్త 27 46. 5 జీవజలమునిచ్చుట, క్రీస్తు తృష్టగొనుట, యోహాను సువార్త 19:28. 6 రక్షణ కార్యాంతము, యోహాను సువార్త 19:30. 7 గొప్ప ఆధిక్యత, లూకా సువార్త 23 అధ్యాయం 46 వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ 7 మాటలు పలుకుతున్నాడండి. మొదటి మా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరు క్షమించమని చెబుతున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఈ విధంగా మరి 7 మాటలు పలికిన తర్వాత ఆ తండ్రి నీ చిత్తము తండ్రి ప్రభు అని చెప్పి ఏలి ఏలి లామా శబక్తానని చెప్పి బిగ్గరగా కేక పెట్టి ప్రాణం వదిలిపెట్టేస్తాడండి. మరి ఈ సాంఖ్యాలు మంగళవారం నుంచి శుక్రవారం వరకు కూడా జరిగిన సంఘటనను మీకు తెలియజేశాను ప్రియులారా. కాబట్టి మరి ఈ విధంగా యేసు ప్రభు వారు ఇక్కడ పురవాసుల గాడిదపై కూర్చుని వెడుతున్నాడు కదండి. ఆయన విజయశీలుడు, ఆయన వినయాత్ముడు, ఆయన జయశీలుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని సీయోను కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా అని చెప్పినప్పుడు జయ గీతాలు జయ గానములు పాడుకుంటూ పురవీధులు వెళ్తున్న సందర్భాలు చూస్తాం. ఆ తర్వాత జరగబోయే సంఘటనలు పవిత్ర వారం అంటారు ఇట్లే. మన నెక్స్ట్ ఆదివారం వరకు, ఆదివారం నుంచి మట్ల ఆదివారం తర్వాత మరి వచ్చే సోమవారం నుంచి ఈస్టర్ సండే వరకు కూడా పవిత్రమైన వారాలు అంటారండి ప్రియులారా. అదే సోమవారం నుంచి మంగళవారం, సోమవారం వదిలిపెట్టి మంగళవారం నుంచి శుక్రవారం వరకు జరిగే పవిత్రమైనటువంటి దినాలు అంటే గుడ్ ఫ్రైడే, శిష్యులు కాళ్ళ కడగ లక్షవారం శిష్యులు కాళ్ళ కడగడము, శుక్రవారం రోజు యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మరణించడము, యేసు ప్రభు వారు పాప చేతకు అప్పగింపబడి శ్రమలు అనుభవించి సిలువేయబడి మరణించి మూడవ దినాన ఉత్థానమైన దినము పునరుద్ధాన దినము ఈస్టర్ పండుగ. మరి ఈ యొక్క చరిత్ర ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన చరిత్ర అంతా కూడా ఈరోజు మీకు వివరించడం జరిగింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సత్యాలు గ్రహించి యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన సత్యము, జీవము, ఆ పునరుద్ధానము. ఆయన ఏమన్నాడంటే యోహాను 11 అధ్యాయం 27 వచనం చూసినట్లయితే, నేనే పునరుద్ధానమును జీవమును, జీవమునుగా నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవమునుగా ఆయన విశ్వసించే ప్రతి ఒక్కడు కూడా ఆయన మరణించినా చనిపోయినా సజీవుడే అని యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. అందుకనే ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, నీ విశ్వసిస్తున్నటువంటి ఈ క్రైస్తవ సత్యాలను ఆలకించి యేసు ప్రభు పునరుద్ధానం లేపబడినట్లుగా నాకు కూడా పునరుద్ధానం ఉంది, నేను కూడా బ్రతుకుతాను, నేను కూడా దేవుని రాజ్యంలో ఉంటానని చెప్పి ప్రతి ఒక్కరు హృదయ పరివర్తన కలిగి పాపములు ఒప్పుకొని ఆ పితాపుత్ర పవిత్రాత్మ మన ధ్యానస్థానం పొందుకుని మరి ఆయన పిలిచినప్పుడు మరణించి సమాధి చేయబడి ఆయన పిలిచినప్పుడు పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి మనమందరం కూడా ప్రయత్నించాలి. కాబట్టి ఈ సత్యాలను గ్రహించి మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండడానికి మీరు సిద్ధపడాలని, దేవుని రాకడకు సిద్ధపడాలని, మళ్ళా యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ రానన్నాడు కాబట్టి ఆయన రాకడ సిద్ధపడి ఆయనకి ఇష్టమైన బిడ్డగా జీవించడానికి ప్రయత్నించమని కోరుతూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.